హలో అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు బ్లాగ్స్. మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. నా పేరు ఉషా. ఈరోజు వ్లాగ్ ఉదయం తీస్తున్న వ్లాగ్ అండి. నేను ఈరోజు గోంగూర ఇంకా పప్పు చేస్తున్నాను పొద్దున్నే. ఈరోజు మా స్వాతి కాలేజ్ ఫస్ట్ డే అనమాట. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది తను. కాలేజ్ ఫస్ట్ డే చూస్తూ చూస్తూ ఉండగానే కాలేజ్ స్టార్ట్ అయిపోయిందండి. స్కూల్ డేస్ మొత్తం అయిపోయినాయి. టెన్త్ ఇట్టే గడిచిపోయింది మా అమ్మాయికి. ఇంకా ఈరోజు కాలేజ్ ఫస్ట్ డే అనమాట. హడావిడిగా పొద్దున్నే లేచాము, వెంటనే అన్నం పొయ్యి పెట్టేశాను. ఆ తర్వాత బండి మీద గోంగూర వచ్చింది తీసుకున్నాను. కందిపప్పు కూడా పొయ్యి మీద పెట్టేసి పప్పు గోంగూర చేద్దామనేసి ఇలా స్టార్ట్ చేశాను. నైట్ వర్షం పడిందని ముందు వీడియోలో చెప్పున్నా కదా, చూడండి చక్కగా పూలన్నీ ఫ్రెష్గా చెట్లు బాగా కళకళలాడుతూ ఉన్నాయి అనమాట. క్లైమేట్ కూడా పొద్దున్నే చల్లగా ఉంది. ఆరున్నర అట్లా అవుతుందన్నమాట టైం. ఉదయం పూట తీస్తున్న వ్లాగ్ ఇది. నేను గోంగూర పప్పు చేద్దామనేసి గోంగూర ఎలా అయితే కోసేస్తున్నానండి. ఏంటో చూస్తూ చూస్తూ ఉండగానే పిల్లలు భలే పెద్దోళ్ళు అయిపోయారండి. వాళ్ళకి అన్నీ చెయ్యాలని మనసులో ఆశ ఉంటుంది ప్రతి తల్లిదండ్రికి. వాళ్ళకి ఏ లోటు లేకుండా చూడాలి. ఎడ్యుకేషన్ కానీ, బట్టలు కానీ, వాళ్ళ అవసరాలు కానీ, ఏదైనా కానీ వాళ్ళకి ప్రతి తల్లిదండ్రి బిడ్డలకి ఏదో ఒకటి చేయాలని తాపత్రయ పడుతూనే ఉంటారు. నేను మా మట్టుకు మాకు మేము ఎంతో కష్టం చేస్తూ ఉంటాము. పొద్దున వెళ్ళి సాయంత్రం, మా హస్బెండ్ అయితే పదకొండు ఐదు వచ్చేసరికి, ఉదయం వెళ్ళిన వాళ్ళు పదకొండింటి వరకు వర్క్ చేస్తారు. నేను ఉదయం పది పదిన్నరకు అట్లా వెళ్తాను. నేను వచ్చేసరికి కూడా ఆరున్నర అట్లా అయింది. మళ్ళీ ఇంటికి రాగానే పిల్లలకి అన్నీ వండి పెట్టుకొని, ఎంత పని చేసి వచ్చిన షాపులో పిల్లలకి అన్నీ సమకూర్చుకొని పిల్లలు తృప్తిగా తింటే మనకంతే చాలు. ఏ కాడికి మన కష్టం తెలియకుండా పిల్లల కోసం శ్రమించే ప్రతి ఒక్క తల్లిదండ్రి ఎంత ఓర్పుతో ఉంటారంటే నాకు అర్థమవుతుంది కదా. మా పిల్లల కోసం మేము చాలా కష్టపడతా ఉంటాము. మేమనే కాదు, ప్రతి ఇంట్లో ప్రతి తల్లిదండ్రి బిడ్డల కోసం శ్రమిస్తూనే ఉంటారు, పిల్లలకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలని. ఆల్రెడీ మంచి స్థాయిలో ఉన్న వాళ్ళకి అంత ఏముండదండి, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు సెటిల్ అయినారు కదా, ఇంకా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మిడిల్ క్లాస్లో ఇబ్బంది పడుతున్న మనలాంటి తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ బిడ్డల కోసం వాళ్ళకున్నా లేకపోయినా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, వాళ్ళ బిడ్డలు నలుగురిలో తక్కువ కాకూడదని వాళ్ళకి అన్నీ సమకూర్చే విధానం అయితే ఏదైతే ఉందో అది మాటల్లో చెప్పలేనిదండి. ఆ తాపత్రయం అది చూస్తే కాదు, ప్రతి ప్రతి తల్లిదండ్రికి కూడా అది ఎక్స్పీరియన్స్ అవుతానే ఉంటుంది. ఇంకా పప్పు ఉడికిపోయింది, తాలింపు పెట్టేస్తా ఉన్నాను. ఈరోజు టిఫిన్ ఏం చేయడం లేదండి, వేడి వేడిగా అన్నం వండాను కదా, మా అమ్మాయికి అన్నమే పెట్టేస్తాను అనమాట పొద్దున్నే. ఇంకా అన్నం కూర ఎట్లయితే ఉడికిపోయింది, పిల్ల క్యారేజ్ కట్టేస్తాను. ఈలోపు అమ్మాయి రెడీ అవుతూ ఉంది. చూడండి, నేను కరేపాకు తీసుకోవడం మర్చిపోయాను ఈ హడావుడిలో. ఇంకా కరేపాకు లేకుండా తాలింపు వేసాను అనమాట. ఇంకైతే అన్నం కొంచెం ఆరబెట్టేశాను. వద్దు వద్దు అంటుంది. ఉదయం ఏం తినకుండా కాలేజీకి వెళ్తే మధ్యాహ్నం వరకు ఎలాగండి, కడుపులో ఏం లేకపోతే ఏం చదువుకుంటారు పిల్లలు. అందుకని కాస్త అన్నం వేడివేడిగా అన్నం వండాను కదా, ఒక నాలుగు ముద్దలు తినిపించేసి ఇంకా జడేసేస్తాను అనమాట మా అమ్మాయికి.
బ్లాగ్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చే ఈ ప్రయత్నానికి మీ వంతు సహాయం లేకపోతే మేము ముందుకు వెళ్ళడం కుదరదనమాట. మన ప్రతిరోజు బ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఇంక ఇక్కడ మా అమ్మాయికి అయితే అన్నం తినిపించేసిన కదా, ఇంకా జడేస్తున్నాను అనమాట. ఇంకా ఒక జడేసేస్తే అమ్మాయి రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళి ఇంకా అక్కడ ఆటో ఎక్కి వెళ్ళిపోద్ది కాలేజ్కి. సాయంత్రం వచ్చింది అనమాట. ఇంకా ప్రతిరోజు ఇంకా వాళ్ళకి ఇంకా బిజీ లైఫ్ అయిపోయింది. కాలేజ్ అంటే ఇంకా తెలుసు కదా, బాగా ఒత్తిడి ఉంటుంది. మా వారు మాత్రం తాపీగా ఫోన్ చూసుకుంటా ఉన్నారు. ఉదయాన్నే క్లైమేట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇంకా మేము కూడా రెడీ అయిపోయి మా షాప్కి మేము పనికి వెళ్ళిపోతాము. మా పిల్లలు స్కూల్కి కాలేజ్కి వెళ్ళి వస్తారనమాట సాయంత్రం. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.